హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మునక్కాయ కర్రీ చేయడం ఎలా. రెండు మునక్కాయలు తీసుకోండి, కట్ చేసుకోండి. ఒక ఆనియన్, నాలుగు ఫోర్ టమాటా తీసుకోండి. ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి దాంట్లోకి తాలింపు వేసుకోండి. తాలింపులోకి టమాటా, ఆనియన్ వేసుకోండి. వేసుకొని వన్ మినిట్ బాగా మగ్గాక సాల్ట్ కొంచెం, అర స్పూన్ పసుపు వేసుకోండి. బాగా వాటిని కలపండి. కలిపాక టూ మినిట్స్ ఉంచాక మునక్కాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని వాటిని బాగా కలపండి. అలా వాటిని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఫైవ్ మినిట్స్ ఉంచాక కారం వేసుకొని కలుపుకోవాలి. అదొక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గాక దానిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకొక గ్లాస్ పోసుకోవచ్చు వాటర్. వాటర్ పోసాక బాగా ఉడకనివ్వండి. వాటిని కలుపుకోండి బాగా. దాన్ని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వండి. టెన్ మినిట్స్ ఉడికాక మూత పెట్టుకోండి. ఆలోపు మనము ద ఆ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుందాం. మూత తీసి చూడండి, ఆలోపు కూర ఉడికిపోయింది. ఇప్పుడు దాన్ని కొంచెం బాగా కలుపుకోండి. కూరని కలుపుకోవడం వలన మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ముక్కలు బాగా ఉడికిపోయాయి కదా.
దాంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. దాన్ని ఒక టూ మినిట్స్ ఉంచండి. టూ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, ముక్కలంతా బాగా ఉడికిపోయింది. లాస్ట్లో ధనియా పౌడర్ కొంచెం వేసుకోండి. వేసుకొని అలా కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ మునక్కాయ curry ready. Please subscribe my channel. ఇలా చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా వచ్చేసింది కర్రీ. చూడంగానే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు మరి ఆలస్యం, చేసుకొని తినేసేయండి. Please subscribe my channel. Like, share and subscribe my channel.